కాఫీ చేసుకొని తాగితే ఎన్ని లాభాలో. వేడి కాఫీలో ఒక్క స్పూన్ నెయ్యి వేసి బాగా బ్లెండ్ చేయండి. రుచి కోసం తేనె, మ్యాపిల్ సిరప్ లేదా యాలకులు, పసుపు కూడా వేసుకోవచ్చు. ఘీ కాఫీ తాగితే 3 నెలలు మీ ఆరోగ్యంలో ఎంతో మార్పు జరుగుతుంది. మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుంది. నెయ్యిలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి, ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, ఏకాగ్రతను పెంచుతాయి, మెదడు పనితీరును చురుగ్గా చేస్తాయి, జ్ఞాపక శక్తి బాగా ఉంటుంది నెయ్యి తీసుకుంటే. నెయ్యిలో ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. అందుకే దీనిని కాఫీలో కలిపి మరింత ఎనర్జీ అవుతుంది. అలసట, నీరసం దూరం అవుతాయి. రోజంతా ఉల్లాసంగా ఉంటారు. నెయ్యి కాఫీ తాగితే బ్యూట్రిక్ యాసిడ్ ఉంటుంది. ఇది పేగులపై పూత ఏర్పడకుండా కాపాడుతుంది. అల్సర్ సమస్య రాకుండా తగ్గిస్తుంది. జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. ఆరోగ్యకరమైన క్రొవ్వులు ఉంటాయి. అలాగే కాఫీతో ఈ నెయ్యి కలిపి తీసుకుంటే ఎనర్జీ కోసం క్యాలరీలు పెరుగుతాయి. బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది. నెయ్యిలో విటమిన్ కే, కాల్షియం అధికంగా ఉంటాయి. ఇవి ఎముకల బలాన్ని పెంచుతాయి. తద్వారా ఆస్టియోపోరోసిస్ వంటి ఎముకల సమస్యలు తగ్గుతాయి. మలబద్ధకాన్ని నివారిస్తుంది. కానీ ఈ ఘీ కాఫీ మితంగా తాగాలి.